ప్రియ దేవుని ప్రజలారా, నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఆరో వచనాన్ని మనము ధ్యానం చేసుకుందాము. లోభము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయము త్రిప్పుము అని చెప్పి భక్తుడైన దావీదు ఇలా చెప్పుచూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో మన ప్రార్థన ఎలా ఉండాలనంటే ఈ వాక్యములో చదవబడినటువంటి మాటల వలె ఉండాలని ఈ సందర్భముగా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. మన హృదయములో లోభము తట్టు కాక దేవుని శాసనముల తట్టు, దేవుని వాక్యముల తట్టు మన హృదయములో త్రిప్పబడుతూ ఉన్నట్లయితే మనము ఒక గొప్ప ఆశీర్వాదములు అనేవి గమ పొందుకోగలము. అదేవిధముగా మరి ఈ వాక్య భాగములో కొన్ని క్లుప్తమైనటువంటి మాటలను, క్లుప్తముగా కొన్ని మాటలను నేను మీతో కూడా పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఇక్కడ లోభము తట్టు కాక అని అంటున్నాడు కదా, లోభము అనునది దేనికి సూచనగా ఉన్నది? లోభము అనునది దేనికి సూచనగా ఉన్నది అని మనం గమనించినట్లయితే బైబిల్ ప్రకారముగా, పరిశుద్ధ గ్రంథము ప్రకారముగా లోభము అనునది విగ్రహారాధనతో సమానమై ఉన్నది. లోభము అనునది విగ్రహారాధనతో సమానమై ఉన్నది. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనములో ఈ మాటలను గమనించగలం. మనుషుని జీవితంలో మరి నడవడిక, అతని యొక్క తీరును బట్టి మరి అతని యొక్క ప్రవర్తనను చెడగొట్టే కార్యములే ఈ లోభముతో కూడినటువంటి కార్యములు. ఒక మనుషుణ్ణి దేవుని మార్గము నుండి మరి దారి తప్పించేటువంటి బలమైనటువంటి ఆకర్షణ ఈ లోభమునకు కలదు. నా ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ ఈ వాక్య భాగములో నుండి ఆధ్యాత్మికమైనటువంటి సారాంశం ఏమిటి అని మనం గమనించినట్లయితే, ఆధ్యాత్మికమైనటువంటి కార్యములు మన జీవితాలలో మనము లోక సంబంధమైనటువంటి ఆశలకు లేకుంటే ధన వ్యామోహమునకు మన హృదయాన్ని అటువైపు మనము త్రిప్పినట్లయితే మనము దేవుని నుండి దూరం అయిపోయే వారముగా ఉంటున్నాం. ఈ నూతన దినాన్ని దేవుడు మనకిచ్చినటువంటి ఒక గొప్ప ఉద్దేశం ఏమిటి? మన జీవితాలలో మరి ముఖ్యముగా ఆధ్యాత్మికముగా మన హృదయము దేవుని వాక్యము వైపు మనము తిరిగే వారముగాను, దేవుని వాక్యము అనేది మనము ప్రేమించేటువంటి కార్యములు. అందుకనే ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు రాసినటువంటి ఈ కీర్తనలో నన్ను లోభము, లోక ఆశలు, ప్రలోభాలకు మరి దూరముగా ఉండాలని ఆయన ఆశతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ పగలకాల సమయంలో మరి మన ప్రార్థన ఎలా ఉండాలి? వాక్యములో మనము చదవబడిన వాక్ మాటలను బట్టి లోభము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయము త్రిప్పుము అని చెప్పి మనము కూడా ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పక ఈ లోభముల తట్టు కాక దేవుని శాసనముల వైపు వైపు మనము తిరిగినట్లయితే నిశ్చయముగా మనం ఒక గొప్ప ఆశీర్వాదములనేవి పొందుకోగలుగుతున్నాము. ఈ వాక్యము ద్వారా దేవుడు మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the lord.